Tirupati లోని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో కౌంటింగ్ కు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు తిరుపతి జిల్లా కలెక్టర్ praveenkumar. Tirupati లోని కలెక్టరేట్లో ఎస్పీతో కలిసి సమావేశం నిర్వహించారు. తిరుపతి జిల్లాలో పోలింగ్ శాతం పెరిగిందని, 2019 ఎన్నికల్లో 78.48% పోలైతే 2024లో 78.63% పోలింగ్ నమోదైందన్నారు. తిరుపతి జిల్లాలోనే వెంకటగిరి నియోజకవర్గంలో ఎక్కువగా పోలింగ్ శాతం నమోదైందని, దొంగ ఓట్లు వేయడానికి వచ్చిన ముగ్గురిపై కేసులు పెట్టామన్నారు. ఇక 24,000 పోస్టల్ బ్యాలెట్ పోలైందని, వాటిని మాన్యువల్ గా లెక్కిస్తామన్నారు. తిరుపతి జిల్లాలో 144 సెక్షన్ కొనసాగుతోందని, కట్టుదిట్టమైన భద్రతల మధ్య ఈవీఎంలు భద్రంగా ఉన్నాయని చెప్పారు.
అన్ని విధంగా ప్రోటోకాల్ అమల్లో అవుతుందా లేదా అన్నీ కూడా రివ్యూ చేసిన తర్వాత నా ఎలక్షన్ పోల్ డే ముందు 2-3 వీడియో ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్లో ఏముందంటే రెగ్యులర్గా ప్రజలకి అలాగే పొలిటికల్ పార్టీస్ క్యాండిడేట్స్కి త్రూ మీడియా కూడా చెప్తూ ఉండాలి. వాళ్ళే ఇచ్చారు 5 సార్లు కనీసం డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ఎస్పీ కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాలి. సో అదే తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా ఏదైనా మిగతా విషయాలు కూడా ఉంటే చర్చిస్తాము, మీరు ఏదైనా అడిగితే సమాధానం చెప్తాము. సో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఆ బ్యాక్గ్రౌండ్లో కూడా పెట్టడం జరుగుతుంది. నా కొత్త ఎస్పీ గారు కూడా నిన్న జాయిన్ అయినారండి. ఎస్టర్డే.